ఒడిశాలోని కోరాపుట్ జిల్లా కేంద్రంలోని ఓ మెడికల్ కాలేజీ ఆస్పత్రిలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న ఐదుగురు రోగులు మంగళవారం అర్ధరాత్రి కొన్ని గంటల వ్యవధిలోనే అనుమానాస్పదంగా మృతి చెందారు. వైద్య సిబ్బంది ఇచ్చిన తప్పుడు ఇంజెక్షన్ కారణంగానే ఈ మరణాలు సంభవించాయని మృతుల కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఐసీయూ, సర్జికల్ వార్డులలో వివిధ అనారోగ్య సమస్యలతో చికిత్స పొందుతున్న ఐదుగురు వ్యక్తులు గత రాత్రి మరణించారు. వీరి మృతికి కొన్ని నిమిషాల ముందు ఆస్పత్రి సిబ్బంది వీరికి రెండో విడత ఇంజెక్షన్లు ఇచ్చినట్టు వారి కుటుంబ సభ్యులు తెలిపారు. అర్ధరాత్రి సమయంలో ఒక నర్సు తమ పక్కనే ఉన్న ముగ్గురు రోగులకు ఇంజెక్షన్ ఇచ్చిందని, తమ సోదరికి కూడా అదే ఇంజెక్షన్ ఇచ్చినట్టు తెలిపారు. అది వేసిన కొన్ని క్షణాల్లోనే ఆమె తీవ్రమైన నొప్పితో విలవిల్లాడిపోయిందని, వెంటనే డాక్టర్ని పిలిచామని, ఆయన పరీక్షించి ఆమె మృతి చెందినట్టు చెప్పారని బాధిత కుటుంబ సభ్యుల్లో ఒకరు ఆవేదన వ్యక్తం చేశారు. మరణించిన వారందరూ అంతకుముందు ఆసుపత్రిలో శస్త్రచికిత్సలు చేయించుకున్నారని, ఆపరేషన్ల అనంతరం వారి ఆరోగ్యం క్రమంగా మెరుగుపడుతుందని బంధువులు పేర్కొన్నారు. అయితే నర్సు ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాతే వారి ఆరోగ్యం ఒక్కసారిగా క్షీణించిందని ఆరోపించారు. ఈ ఘటనపై ఆగ్రహానికి గురైన మృతుల కుటుంబ సభ్యులు నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఆసుపత్రి సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీగా పోలీసులు మోహరించి భద్రతను కట్టుదిట్టం చేశారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. పోస్టుమార్టం నివేదిక వచ్చిన తర్వాతే మరణాలకు ఖచ్చితమైన కారణాలు తెలుస్తాయని పోలీసులు వెల్లడించారు. ఈ ఘటనపై ఆసుపత్రి యాజమాన్యం నుంచి ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు.